ఉన్న ఊళ్ళో ఉపాధి ఉండదు, ఉన్నా ఆదాయం అంతంత మాత్రం. నమ్ముకున్న వ్యవసాయం చేద్దామంటే నీరు ఉండదు, ఉంటే గిట్టుబాటు అవుతుందో లేదో అనే అనుమానం. ఇలాంటి పరిస్థితుల్లో తెలుగు రాష్ట్రాలు సహా దేశంలోని అనేక మందికి కనిపిస్తున్న మంచి ప్రదేశం గల్ఫ్. చమురు బావులతో సంపన్న దేశాలుగా ఎదిగిన గల్ఫ్ దేశాల్లో కనీసం కూలి పని చేసుకున్నా మంచి వేతనాలు ఉంటాయని భారత్ నుంచి అక్కడికి వెళ్లేవారి సంఖ్య కోకొల్లలు. అయితే అదంతా మేడిపండు చందమే అని తేలుతోంది. దీనికి సంబంధించి ఇటీవల అనేక ఉదంతాలు బయటపడగా ఏపీకి చెందిన మరో వ్యక్తి దీనగాథ వెలుగు చూసింది. చాలీ చాలని జీతాలు, అధిక పని గంటలు, ఎడారుల్లోని వేడి వాతావరణంలో విధులు, యజమానుల చిత్రహింసలు, ఒకటేమిటి కష్టాలన్నీ గల్ఫ్ కార్మికులవే అన్నట్లు మారింది పరిస్థితి. మరి ఈ దుస్థితికి కారణమేంటి? వారిని ఆదుకోవడానికి ప్రభుత్వాలు ఏం చేయాలి?
విదేశాల్లో ఉద్యోగం అనేక మంది భారతీయుల కల. మరి ఆ విదేశాల్లో మొదటి వరుసలో ఉండే పేరు అమెరికా. IT సహా ఉన్నత చదువులు చదివిన వారి చూపు ముందుగా పడేది అగ్రరాజ్యంపైనే. తర్వాత స్థానం గల్ఫ్ దేశాలది. పెద్ద చదువులు లేని వారికి సైతం అపార ఉద్యోగ అవకాశాలు, కాస్త చెప్పుకోదగ్గ వేతనం లభిస్తుండటమే ఇందుకు కారణం. అందుకే భారత్లోని పలువురు పేదలు, మధ్యతరగతి ప్రజలు ఇక్కడ ఉపాధి అవకాశాలు లేని వారికి గల్ఫ్ దేశాలు గమ్యస్థానంగా మారుతున్నాయి. అయితే అక్కడ పరిస్థితులు మారుతున్నాయి. కోటి ఆశలతో ఆయా దేశాలకు వెళ్తున్న వారు లెక్కలేనన్ని కష్టాలు పడుతున్నారు. వాటికి తోడు ఏజెంట్ల మోసాలు, మంచి ఉద్యోగమని చెప్పి కూలీలుగా నియామకం, తక్కువ వేతనాలు, యజమానుల చిత్రహింసలు, ఇలా చాంతాడంత కష్టాలతో తెలుగువారు సహా అనేక మంది భారతీయులు గల్ఫ్ దేశాల్లో ఎదుర్కొంటున్న ఇబ్బందులు అన్నీ ఇన్నీ కావు. గల్ఫ్ దేశాల్లో భారతీయులు వివిధ రూపాల్లో పడుతున్న కష్టాలకు సంబంధించి అనేక ఉదంతాలు వెలుగులోకి రాగా ఇప్పుడు మరో సంఘటన బయటికొచ్చింది. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం చింతపర్తివాసి శివ కువైట్లో తాను ఎదుర్కొంటున్న కష్టాలకు సంబంధించి సామాజిక మాధ్యమాల్లో ఓ వీడియో పోస్ట్ చేశారు. సొంత ప్రాంతంలో కూలీ పనులతో బతికిన ఆయన 4 రూపాయలు ఎక్కువ సంపాదించవచ్చనే ఆశతో రాయచోటికి చెందిన ఓ ఏజెంట్ ద్వారా నెల క్రితం కువైట్కు వెళ్లారు. అయితే మంచి ఉద్యోగమని చెప్పి కువైట్లోని ఓ ఎడారిలో జనసంచారం అంతగా లేని ప్రాంతంలో కోళ్లు, గొర్రెలు, మేకలు, కుక్కలు, పావురాలు మేపే పని కల్పించారు. అక్కడి దుర్భర పరిస్థితుల్లో ఎదురవుతోన్న కష్టాల గురించి వీడియోలో శివ ఏడుస్తూ వివరించారు. స్వదేశం తీసుకురాకుంటే చావే దిక్కని వాపోయారు. బాధితుడు శివ వీడియోపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. వివరాల కోసం బాధితుడి కుటుంబాన్ని టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం సంప్రదిస్తుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో శివను సురక్షితంగా రాష్ట్రానికి తీసుకొస్తామని భరోసా ఇచ్చారు. శివ పరిస్థితి ఇలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో అలాంటి బాధితులు ఇంకా అనేక మంది ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య, వైఎస్ఆర్ జిల్లాల్లోని పలు మండలాల నుంచి 75,000 మంది గల్ఫ్ దేశాలకు వలస వెళ్లారు. కరవు పీడిత ప్రాంతాలైన రాయచోటి, జమ్మలమడుగు, రాజంపేట, రైల్వే కోడూరు, బద్వేలు, తంబళ్లపల్లి, కమలాపురం నియోజకవర్గాల్లో అనేక మంది ప్రధానంగా గల్ఫ్ పైనే ఆధారపడి జీవిస్తున్నారు. యువత, మహిళలు కువైట్, సౌదీ అరేబియా, ఖతార్ వంటి దేశాలకు వేలాదిగా వలస వెళ్లారు. గత 30 ఏళ్లుగా ఈ ప్రాంత జనం ఆయా దేశాలకు వెళ్లి కాస్తో కూస్తో సంపాదించి ఇంట్లోని పెద్దలు, పిల్లలను పోషించుకుంటున్నారు. పెళ్లిళ్లు, ఇతర అవసరాలు తీర్చుకుంటున్నారు. అయితే పొట్టచేత పట్టుకుని ఎడారి దేశాలకు వెళ్లిన వీరిలో చాలా మందికి సరైన ఉపాధి దొరకడం లేదు. కూలీలుగానే పని దొరుకుతోంది. అలాంటి పనులు, తక్కువ వేతనాలతో అనేక మంది కుటుంబం కోసం దుర్భర జీవితం అనుభవిస్తున్నారు.
నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను. ఈడున్నానంటే చచ్చిపోతాను సార్, ఇంక 2 రోజులు ఉంటే చచ్చిపోతాను. నా వల్ల కావడం లేదు సార్. చూడండి, చుట్టుకారము, ఒక చెట్టు లేదు, చామ లేదు, ఒక మనిషి మాట్లాడేవాడు కూడా లేడు సార్ ఈడ. నాకు కనీసం మాట్లాడించేవాడు లేడు. తిన్నావా, చచ్చినావా, ఏంపా ఎట్లుండదు అని అడిగేవాడు లేదు సార్ నాకు ఈడ. నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ. ఏం చెప్పినా కూడా ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్. డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటున్నారు. నా కాడ అంత డబ్బులు లేదు. ఏం చేసేది సార్ నేను? కూలి చేసుకుంటేనే పని జరుగుతుంది. ఏదో ఇక్కడ నాకు చెప్పిండే పని వచ్చేసి వేరే, ఇక్కడ చేపిస్తుండే పనులు వేరే. ఎవరికి అడిగినా నాకే పట్టించుకోవడం లేదు సార్, నా వల్ల కావడం లేదు. ఎవరైనా దయచేసి నన్ను అటు గడ్డకేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను. లేదంటే ఇంకొక రోజు 2 రోజులు చూసి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్.
Telangana నుంచి కూడా అనేక మంది గల్ఫ్ దేశాలకు వెళ్లి ఉపాధి పొందుతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్, ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, మెదక్ సహా ఉత్తర Telangana జిల్లాలో ఈ సంఖ్య ఎక్కువగా ఉంది. వీరిలో కూడా చాలా మంది వివిధ రూపాల్లో అష్టకష్టాలు పడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్లిన వారిలాగానే Telangana గల్ఫ్ కార్మికుల కష్టాలు ఉన్నాయి. తెలుసో తెలియక చేసిన తప్పులతో జైలు పాలై న్యాయ సాయం కోసం ఎదురుచూస్తున్న వారు కూడా ఉన్నారు. ఇలాంటి వారికి ఆయా దేశాల్లోని రాయబార కార్యాలయాల నుంచి కూడా సాయం అందడం లేదు. గల్ఫ్ దేశాల్లో ఇటీవల మాదక ద్రవ్యాలు సరఫరా చేసే ముఠాలు అమాయకులైన వారిని వలలో వేసుకుంటున్నాయి. భారత్కు బయలుదేరిన వారి చేతికి తమ బంధువులకు అప్పగించాలంటూ మాదక ద్రవ్యాలతో ఉన్న బ్యాగులను చేతిలో పెడుతున్నారు. విమానాశ్రయాల్లో జరిగే సోదాల్లో వీరు దొరికిపోయి జైళ్లకు వెళ్తున్నారు. గల్ఫ్ చట్టాల ప్రకారం డ్రగ్స్ నేరాలకు కఠిన చర్యలు ఉండడంతో ఏళ్ల తరబడి జైళ్లలోనే మగ్గిపోతున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో గల్ఫ్ దేశాలకు వెళ్లి ప్రాణాలు కోల్పోతున్న వారి సంఖ్య ఏటా గణనీయంగా ఉంటోంది. వీరి మృతదేహాలు స్వదేశం రావడం చాలా కష్టంగా మారుతోంది. ఒక్కోసారి ఇందుకు 4 నెలల సమయం కూడా పడుతోంది. లక్షలాది రూపాయలు ఖర్చు కూడా అవుతోంది. పేదరికంతో బాధపడే వారి కుటుంబాలకు ఇది తలకు మించిన భారంగా కూడా మారుతోంది. నెలల తరబడి ఏడుస్తూ కూర్చోవడం, తమ వారి కడసారి చూపు చూస్తామో లేదో తెలియని మానసిక సంఘర్షణతో గల్ఫ్ మృతుల కుటుంబాలు తల్లడిల్లిపోతున్నారు. కొందరికి గల్ఫ్ దేశాల్లో ఉన్న తోటి కార్మికులు, సంఘాల సాయంతో అక్కడి అంత్యక్రియలు జరుగుతున్నాయి. దీంతో కుటుంబ సభ్యులకు చివరి చూపు కూడా దక్కడం లేదు. ఇలా పొట్ట చేత పట్టుకుని కుటుంబ పోషణ కోసం దేశం కాని దేశం వెళ్తోన్న కార్మికులు కష్టాలు పడుతున్నారు. గల్ఫ్ దేశాలకు వెళ్తున్న కార్మికుల కష్టాలకు ప్రధాన కారణం ఏజెంట్ల మోసాలే ఉంటున్నాయి. వీసాలు తీయడం, మెడికల్, ప్రయాణ టికెట్లు వగైరా తామే ఏర్పాటు చేస్తామని ఒక్కొక్కరి నుంచి 1,00,000 నుంచి 10 లక్షల రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. చమురు బావుల్లో ఉద్యోగం, డ్రైవింగ్, నిర్మాణ పనులు, పిల్లల కాపలా, పాఠశాలలు, బ్యూటీ పార్లర్లు, సూపర్ మార్కెట్లు, చిల్లర దుకాణాల్లో పని పేరుతో అక్కడికి తీసుకువెళ్తున్నారు. తీరా గల్ఫ్కు వెళ్లాక వీసా తీసిన వారు ఉపాధి చూపకపోవడం సహా ఎడారి ప్రాంతాల్లో మొక్కల పెంపకం, ఖర్జూర తోటల్లో కాపలాదారులు, గొర్రెలు, ఒంటెలు, కోళ్ల పెంపకం వంటి పనుల కోసం సేట్లకు అప్పగిస్తున్నారు. ఎడారిలో వేడి వాతావరణంలో పనిచేయలేక, గల్ఫ్ సేట్లు పెట్టే చిత్రహింసలు భరించలేక స్వదేశానికి తిరిగి వెళ్తామని ఏజెంట్లపై బాధితులు ఒత్తిడి తెస్తే వారు పట్టించుకోవడం లేదు. ఇలా గల్ఫ్ దేశాలకు వెళ్లిన ఎంతో మంది నరకయాతన అనుభవిస్తున్నారు.
ఆంధ్ర Telangana రాష్ట్రాలే కాదు, మన భారతదేశంలో అనేక వేల మంది ఏజెంట్లు చేసిన మోసాలకి బలైపోయి అనేక లక్షల రూపాయలు అప్పు చేసి అలా భూములు కానీ లేదా నగలు తాకట్టు పెట్టి ఈరోజు ఆ గల్ఫ్ కంట్రీస్ లో మోసపోయి కొంతమంది అక్కడ చనిపోవడం, లేదా మన కొంతమంది శవాలు కూడా మన భారతదేశానికి రాలేదు. అసలు భారతదేశంలో విదేశీ శాఖ ఉంది, మరి ఈ శాఖ ఏం చేస్తుంది? మరి ఈ శాఖ పని ఏంటో మరి తెలియాలి. ఎందుకంటే విదేశీ నుంచి ఎవరైనా చిక్కుకుంటే వాళ్ళని భారతదేశానికి తద్వారా ఏదైతే రాష్ట్రాలకి తీసుకురావాల్సిన బాధ్యత విదేశీ శాఖది. అలాగే మంత్రిత్వ శాఖ కూడా దీనికి ఏర్పాటు చేశారు. మరి ఈ శాఖలు ఏం చేస్తున్నాయి, అధికారులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇప్పటికైనా ప్రభుత్వం ఇమీడియట్ గా ఏదైతే గల్ఫ్ కంట్రీస్ లో ఈ వలస కార్మికులు ఇక్కడి నుంచి వెళ్తున్నారో వాళ్ళందరినీ భారతదేశానికి తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలకి తీసుకొచ్చి వాళ్ళ భార్య పిల్లలకు అప్పచెప్పాలని మేము గట్టిగా సిఐటియుగా డిమాండ్ చేస్తూ రాబోయే రోజుల్లో ఇటువంటివి జరగకుండా చూడాలని చెప్పేసి మేము గట్టిగా హెచ్చరిస్తున్నాం.
గల్ఫ్ దేశాలకు వెళ్లేవారు వీసా, పని మోసాలను అరికట్టడంలో పటిష్ట విధానం లేదు. అక్కడికి వెళ్లిన వారు ఏదైనా కష్టాల్లో చిక్కుకుంటే రాయబార కార్యాలయాల నుంచి సాయం అందడం లేదు. విదేశాలకు వెళ్లిన వారి యోగక్షేమాలను చూసేందుకు కేంద్ర రాష్ట్ర స్థాయిలో ప్రవాస భారతీయ శాఖ ఉన్నా లాభం లేకుండా పోతోంది. ఇటీవల గల్ఫ్ కార్మిక సంఘాల నేతలతో భేటీ అయిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గల్ఫ్ ఏజెంట్లకు చట్టబద్ధత ఉండేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. వారి ద్వారా మాత్రమే కార్మికులు విదేశాలకు వెళ్లాలని అన్నారు. Telangana Gulf overseas workers board ఏర్పాటు చేస్తామని తెలిపారు. ప్రజాభవన్లో గల్ఫ్ కార్మికుల సహాయార్థం ప్రత్యేక కార్యాలయం నెలకొల్పుతామని, వివిధ రాష్ట్రాలు, దేశాల్లో అమల్లో ఉన్న విధానాలను అధ్యయనం చేసి సమగ్ర విధానం అమలు చేస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు. అయితే ఇలాంటి చర్యలన్నీ ఆచరణ రూపంలోకి వస్తేనే గల్ఫ్ కార్మికుల కష్టాలకు కొంతైనా ముగింపు పడేది. దేశంలోని అనేక రాష్ట్రాల నుంచి లక్షలాది మంది ఆయా దేశాల్లో పనిచేస్తున్నందున కేంద్ర ప్రభుత్వం కూడా పటిష్ట విధానాలు అనుసరించాలి. అందువల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అండదండలే గల్ఫ్ కార్మికులకు శ్రీరామ రక్ష.